Hello friends, welcome to our YouTube channel Vaishnavi Keshava ఒక లవ్ స్టోరీ. ఈ కథను నేను భాగాలు భాగాలుగా చెప్తాను, దయచేసి గమనించండి. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. వైష్ణవి ఒక సాదాసీదా హృదయపూర్వకంగా జీవించే యువతి. ఆమె జీవితం పాటలు, పెయింటింగ్ మరియు సాహిత్యంతో నిండింది. ప్రతిరోజు ఆమె కాలం తన ఆలోచనలతో చిన్న చిన్న బృందాలతో నింపుకునే ప్రయత్నంలో ఉండేది. కానీ ఎప్పటికీ తన నిజమైన ప్రేమను కొనసాగించలేకపోయింది. కేశవ ఒక కలలు కంటున్న యువకుడు. అతను ఎప్పుడూ జీవితంలో అద్భుతమైన మార్పుల కోసం ఎదురు చూస్తున్నాడు. కానీ అంగీకరించే ప్రేమను కనుగొనడంలో అతనికి కష్టం అయ్యింది. అతని జీవితంలో కొన్ని సందర్భాలు కష్టాలు కూడా అతనికి పెరుగుతున్న ఆశలు మరియు గమ్యాలని పరిగణలోకి తీసుకున్నాడు. కేశవ కృషి మరియు సమయం వ్యాధి మీద ఫోకస్ చేస్తూ తన కాలం గడుపుతున్నాడు. ఇంకా కేశవ అలానే వైష్ణవి ఎలా కలుసుకున్నారు, వీరి ప్రేమ ఎలా సాగిందో అని నేను మరొక వీడియోలో మీకు చెప్తాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.